భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన నంద్యాల జిల్లా రావడం జరిగింది. దానికోసం మనకు భారీ ఎత్తున నంద్యాల నుంచి దాదాపు మనకు 20,000 మంది కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, దాని తర్వాత బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ అందరూ చాలా భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని పొద్దున్న 4 గంటల నుంచే మా కార్యకర్తలు కానీ, మా లీడర్లు కానీ అందరూ ప్రతి వార్డులో మానిటర్ చేసి అందరూ టిఫిన్లు చేశారా లేదా మొత్తం A to Z వాళ్ళు బస్సు ఎక్కే వరకు అక్కడనే నిలబడినారు. దానికోసం నాకు మన కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ వాళ్ళ మీద చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మనం ఇట్లనే కష్టపడి మన పార్టీకి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నమస్కారం. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన నంద్యాల జిల్లా పర్యటనకు విచ్చేస్తున్న శుభ సందర్భంలో మన నంద్యాల నియోజకవర్గం నుండి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున స్వచ్ఛందంగా నంద్యాల ప్రజలు ఈ సభకు విజయవంతం చేయాలని స్వచ్ఛందంగా దాదాపు 20,000 మంది మూకుమ్మడిగా ఒకటేసారి బయలుదేరినారు. దీనికి ముఖ్యంగా మన నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు గత 3 రోజుల నుంచి ఈ సభను సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో అన్ని వార్డులు, గోస్పాడు, నంద్యాల మండలము 42 వార్డులను లీడర్లను, కార్యకర్తలను అలర్ట్ చేసుకుంటూ ఈరోజు పొద్దున తెల్లారుజాము 4 గంటలకు లేచి ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి ఫోన్లు చేసి అలర్ట్ చేసి మనమంతా ఒకటే ఒక కాన్వాయ్గా అందరం కలిసికట్టుగా పోవాలనే.